ఇప్పుడు కూడా కుల సంఘాల సంఘాలు ఉంటాయి. కుల సంఘాలు కుల సంఘాలు అనేటివి అన్ని పార్టీలను పిలిపించుకొని మీటింగ్ పెడతారు. అన్ని అన్ని పార్టీలు వస్తాయి. ఫస్ట్ టైం కేసీఆర్ గారు మీరు ప్రతిపక్షాలు పాల్గొనే ఏ మీటింగ్ కూడా పోవద్దని చెప్పి హుకుం జారీ చేశారు. ఇప్పుడు యాదవ సంఘం మీటింగ్ పెడతారు. యాదవులలో ఉండే అన్ని పార్టీలు పిలుచుకుంటారు వాళ్ళు. మీకు తెలియదేముంది, రెడ్డి సంఘం మీటింగ్ ఉంటుంది, రెడ్లలో ఉన్న అందరినీ పిలిపించుకుంటారు. ఈసారి హుకుం జారీ చేసినట్టే రెడ్ల సంఘం మీటింగ్లో ప్రతిపక్ష పార్టీలు పాల్గొనే మీరు పోవద్దు, మిమ్మల్ని మాత్రమే పిలిస్తే పోవాలి మీరు. అట్లా వస్తలేదు. మొన్న ఒక మీటింగ్ ఉండే, శ్రీనివాస్ గౌడ్ గారు రావాలి. ఎవరు వస్తున్నారంటే రాజనారాయణ వస్తున్నాడు కానీ అబ్బో నేను రాను. మీరు తీయకుంది. రాజకీయాలలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, చట్టసభల్లో పనిచేసేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు పరస్పరం గౌరవంతో మర్యాదతో కలిసిమెలిసి పనిచేసేటువంటి పద్ధతి ఉండే. కేసీఆర్ గారి ఏలుబడిలో ఎమ్మెల్యేలు అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే అధికార పార్టీ ఎంపీలు తప్ప ప్రతిపక్ష పార్టీల ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ గౌరవం మర్యాద లేదు. శాసనసభలో కూడా మనం చూస్తూ ఉన్నాం, చాలా హుందాగా గొప్పగా అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేక ప్రజల సమస్యలు చర్చించేట గొప్ప వేదికలుగా ఉండే డిబేట్ జరిగింది. కొంతమంది ముఖ్యమంత్రులు మన ఎన్ను మనకు కనపడదు, మనం చేసే తప్పులు మనకు కనపడవు, ప్రతిపక్ష పార్టీలను కనుక కొంత ఎక్కువ మాట్లాడించే అవకాశం ఇస్తే మనం చేసే మిస్టేక్స్ ఏందో తెలిసే ఆస్కారం ఉంటుంది, అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారిని పొగడ్తల్లో ముంచెత్తుతూ ఉంటారు, ఆ ఊహ అని. కానీ ప్రతిపక్ష పార్టీలు అయితేనే ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో మనకు కనపడని వినపడని అవన్నీ కూడా ప్రస్తావిస్తారనే భావన ఉండే. కానీ ఇక్కడ కేసీఆర్ గారు మాత్రం ప్రతిపక్ష పార్టీలు ఉన్నట్టు కానీ అప్పుడప్పుడు ఏదన్నా సమస్య వస్తే ఆల్ పార్టీ మీటింగ్ కానీ పెట్టిన సంస్కారం ఇక్కడ లేదు. చివరికి పవిత్రమైన శాసనసభలను కూడా వాళ్ళ నీచమైన రాజకీయాలకు వేదికలుగా వాడుకున్న పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. ఈ గదే పరాకాష్ఠకు పోయిన తర్వాత ఇలా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులని గడ్డి పూసల్లాగా తీసేస్తుండడానికి సజీవ సాక్ష్యం jagtial మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన పావని శ్రావణి. ఇవాళ నగర్లో కొంతమంది సర్పంచులు, అక్కడక్కడ అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు. మొన్న ఈ Karimnagar జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కంటతడి పెట్టింది, మీకు ఐడియా ఉండాలి. స్వయంగా Karimnagar జిల్లా పరిషత్ చైర్మన్ కంటతడి పెట్టింది, కనీసం నాకు మర్యాద ఇస్తలేరు, నేను మహిళను, అందులో దళిత మహిళను అనేటువంటి భావన అర్థమవుతుంది. ఎస్పెషల్లీ అణగారిన వర్గాలకు సంబంధించిన దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఎక్కువ అవమానం జరుగుతున్నది మనకు కనపడతా ఉంది. ఇది అరిష్టం, ఇది మంచిది కాదు. మరి ఎందుకో ముఖ్యమంత్రి గారు కేవలం ఎమ్మెల్యేలే కేంద్ర బిందువుగా వ్యవస్థ నడుపుతూ నడుపుతుండొచ్చు కాక, కానీ ఎమ్మెల్యేలు అందరినీ కలుపుకొని తీసుకుపోయేటువంటి సంస్కారం కనుక లేకపోతే ఇవాళ శ్రావణి లాంటి వాళ్ళు కార్చిన కన్నీళ్లు, అనుభవించిన వేదన సజీవ సాక్ష్యం. ఇవాళ రాబోయే కాలంలో ఇది కొనసాగడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ ప్రగతి భవన్లో కూర్చొని, ఈ ఫామ్ హౌస్లో కూర్చొని ఎవరితో మీరు మాట్లాడకుండా, ఎవరిని కలవకుండా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా మీరు మరి చూస్తున్నారో తెలియకుండా, ప్రజల్లో ఏ బాధలున్నాయో గాథలున్నాయో వ్యవస్థలు ఎట్లా నడుస్తుందో చూడకూడదు చూడకుండా మీరు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు. ఎంఆర్ఓ ఆఫీసులు పనిచేయవు చక్కగా, ఎంపీడీ ఆఫీసులు పనిచేయవు, కలెక్టరేట్లు పనిచేయవు, మున్సిపల్ ఆఫీసులు పనిచేయవు, ఒక్క పోలీస్ స్టేషన్లు మాత్రం పనిచేస్తున్నాయి. ఆ పని కూడా ఏం చేస్తారంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు పలానా తీసుకొచ్చి కేసు పెట్టండి, పలానా ఆయనను తీసుకుపోయి జైల్లో పెట్టండి. ఇవాళ చివరికి స్వేచ్ఛగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే వాళ్ళు కూడా భయపెట్టి చేస్తాకి దిగజారిపోయింది. నిజంగా ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలిపెట్టులాగా కొనసాగుతూ ఉంది. ప్రజాస్వామికవాదులకు, మేధావులకు, ఉద్యోగులకు, రాజకీయాలు మంచిగా ఉండాలని చెప్పేటువంటి సంఘ సంస్కర్తలకు, రాజకీయ పార్టీ నాయకులకు నేను కోరుతున్నా, ఇంకా ఈ కేసీఆర్ గారి ఈ పద్ధతి ఇట్లే కొనసాగితే రేపు రాచరికం కాదు, దానికంటే ఎక్కువ కూరుకుపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ శ్రావణ్ని కూడా చిన్న వయసులో పాపం ఆమె డెంటల్ డాక్టర్, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కూడా ప్రవీణ్, ఆయన కూడా ఫిజియోథెరపీ డాక్టర్. వాళ్ళ మామగారు వెంకటేశ్వర్లు గారు jagtial లో అనేక సంవత్సరాలు టీడీపీలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు, ఎల్ రమణ గారితో కూడా పనిచేసిన చెప్తున్నాడు. వారు వారి మాటలు చెప్పాలంటే మేము ఇన్ని సంవత్సరాలు రాజకీయాలతో సంబంధం ఉన్నది కానీ కానీ గింత బెదిరింపులకు, గింత అవమానాలకు, గింత అంటే గంజిలీగలకు తీసేసేటువంటి పద్ధతికి పరాకాష్ట jagtial లని చెప్పి చెప్తున్నారు. మరి చదువుకున్న వాళ్ళు మరి వాళ్ళు వాళ్ళకి ఏమనిపిస్తుందో కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము మరి కోరిన వాళ్ళ మామగారు ఆల్రెడీ ఇంతకుముందు అనుభవం ఉంది కాబట్టి ప్రవీణ్ గారిని, వాళ్ళ హస్బెండ్ని, తర్వాత శ్రావణి కోరిని మాతో కలిసి పనిచేయమని చెప్పుకున్నాము. సూత్రప్రాయంగా నాకు తెలిసి వాళ్ళు తప్పకుండా ఆలోచించుకొని పాజిటివ్గా స్పందిస్తారని వాళ్ళు మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. వాళ్ళు కూడా ఆ దృష్టిలో ఉన్నారు. డెఫినెట్గా మనం పడ్డ బాధ ఏదైతే ఉందో, అనుభవించిన వేదన ఏదైతే ఉందో అది ఉత్తగా పో, అది వాటిగా మన ఇంట్లో పోదు, ఖచ్చితంగా సమాజంలో పోవాల్సిందే. ఇట్లా దాన్ని మనం నిలువరించాల్సిందే. కాబట్టి చిన్న వయసులో రాజకీయాలకు వచ్చింది కాబట్టి క్రియాశీలకంగా ఉండమని చెప్పినాం. వారు కూడా తప్పకుండా ఆ ఇంట్రెస్ట్ ఉన్నట్టు కనబడతా ఉంది కాబట్టి డెఫినెట్గా వారికి మేము తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. తప్పకుండా రాబోయే కాలంలో వారు ఏ భావన వ్యక్తం చేసిందో అది అమలు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.